Hello friends, welcome back to our YouTube channel Crazy Stars 4.0. ఈరోజు వచ్చేసి పానీపూరి ఛాలెంజ్. ఎవరైతే తక్కువ టైంలో తింటారో వాళ్ళు మాత్రం విన్నరు. ఓకే, మన ఇప్పుడైతే మన ఛాలెంజ్లో అయితే నలుగురు అయితే పార్టిసిపేట్ చేస్తారు. ముగ్గురికి మూడు ఉన్నాయి, ఇది ఒకరిది తర్వాత పెట్టేస్తాం. ఇది అజయ్ అండ్ మోడల్ అండ్ మైదర్ అమ్ములు. ఈ నలుగురిట్లో వాళ్ళు 500 రూపీస్ గెలుచుకుంటారో చూద్దాం. టైమింగ్ ఎవరైతే తక్కువ టైంలో తింటారో వాళ్ళు మాత్రమే విన్నర్. ఒక్కొక్కరికి 20 పీసెస్. ఈ ఛాలెంజ్లో ఫస్ట్ చిన్న వాళ్ళ నుంచి పెద్దల వరకు స్టార్ట్ చేద్దాం ఛాలెంజ్ని. ఫస్ట్ అయితే అమ్ములతో స్టార్ట్ చేద్దాం, తర్వాత మైదర్, తర్వాత మోడల్, తర్వాత Ajay. Okay, model and Ajay.
Model Model Manvith
Okay, నేనే చింటి కానీ సరే అయితే అజయ్ అని ఫిక్స్ చేసా. ఛాలెంజ్ స్టార్ట్ చేద్దాం. ఓకే, ఒకసారి అజయ్ బాబు అయితే స్టార్ట్ చేస్తుండు. టైమింగ్ స్టార్ట్ చేస్తున్నా. Ready, 1 2 3 start.
అది అవసరం లేదు నాకు ఇది.
టైం అయితే స్టార్ట్ చేసిన. ఎవరైతే తక్కువ టైంలో ఉంటారో వాళ్ళకి మాత్రం 500 రూపీస్. ఓకే, ఒక్కొక్క ప్లేట్ ఒక్కొక్కరికి అన్నట్టు. ఒక ప్లేటు మనిషికో ప్లేట్ ఇది. ఓకే, చూద్దాం ఎవరు గెలుచుకుంటారు 500. మా పప్పి అయితే ఇన్ని ఆట ఆడుతుంది చూడు, దీన్ని ఏమనాలో నాకు అర్థమవుతలేదు. ఓకే, 33 సెకండ్స్ అయింది. ఫాస్ట్గా తినాలి, ఫాస్ట్ అంటే గెలుచుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటికే 1 మినిట్ అయిపోతుంది. చూద్దాం ఈ నలుగురిట్లో ఎవరు 500 గెలుచుకుంటారో చూద్దాం. ఓ my God, తొందర తొందర తినాలి. 1 minute 22 seconds అయింది. టైం అయితే చూడొచ్చు. మీరు కూడా కామెంట్ చేయండి, ఎవరు విన్ అవుతారు, తొందరగా తింటారు అనేది. నోట్లో పడతలే ఇక, చాలా పెద్దగా ఉన్నాయి కదా పానీపూరి. నోట్లో పూరి అనేది నోట్లో పడతలే, కొంచెం పెద్దగా ఉన్నాయని చెప్తున్నా. ఆల్మోస్ట్ కర్రీ అనేది దగ్గర దాకా వచ్చేసింది. కర్రీ టైం చూసుకోవచ్చు, 3 మినిట్స్ అయింది. 3 minutes 9 seconds. ఇప్పుడు గట్టిగా మీరు కూడా. ఇంకా
చారు పెట్టుకొని తిను.
చారు తాగేసే మొత్తం చారు తాగి మస్తు వీళ్ళందరూ ఉండి కామెడీ చేస్తారు మొత్తం. విన్ వాళ్ళు అవుతారు కానీ కామెడీ అయితే బాగా చేస్తారు. మా ఫస్ట్ వీడియో ఫన్నీగా
ఇలా ప్లాన్ ఏంటంటే మొత్తం పప్పు ఉడగొట్టి మెల్ల చారు లాస్ట్ తాగుదామని ఇలా ప్లాన్.
ప్లాన్ చేస్తుందంట. కానీ అవేంటి పూరీలు
పప్పు మొత్తం ఊడ్చేసుకొని తినాలి.
అలా చారు పోసుకుని దళ వేసుకోదాన్ని కూడా. మనిషికి రెండు, ఒకటి కాదు, ఇది కూడా మనిషికి రెండు రెండు.
ఆ?
ఓకే, ఒకటైతే కంప్లీట్ అయింది.
బా సమరవద్ద.
ఇంకో పప్పు ఉన్నది తీసుకో, అదని పెట్టుకో కొంచెం. ఓకే, మనిషికి రెండు రెండు కప్పులు. ఓకే, 4 నిమిషాలు.
50 సెకండ్లు అది ఇది పెట్టి ఇది పెట్టి ఇట్లా పెట్టి ఇట్లా తినే వరకు 50 సెకండ్ తర్వాత నువ్వే ఇంకా.
నెక్స్ట్ పోటీలో పాల్గొనే అయితే మోడల్ ఇప్పటికే మన అజయ్ బాబు అయితే ఆల్మోస్ట్ 4 నిమిషాల 30 సెకండ్లు, నిమిషాల 30 సెకండ్లు,
What is time లో 4 నిమిషాల 20 32 సెకండ్లు.
32 సెకండ్లు అయితే చేశాడు. చాలా స్లోగా తింటుండు. ఈ టైం వరకు అన్ని కంప్లీట్ చేయాలి. ఏమో ఫన్నీగా ఉంది కదా మొత్తం ఛాలెంజ్. తినుడేమో కానీ ఫన్నీ బాయ్.
పాపం ఎట్లా తింటుండేమో నవ్వుకుంటా.
నవ్వుతలేడు, నవ్వత్తలేదు.
నవ్వుతే తిన్న తిరుగుతా.
కారం ఉంది అజయ్. అసలు మీకు ఈసారి ఏంటంటే ఉల్లిగడ్డలు మిరపకాయలు తక్కువ పెట్టలేదు, అవి కూడా పెట్టేటోళ్ళం కానీ ఈ టైం లేక అవి కూడా తినమను. నెక్స్ట్ ఛాలెంజ్లో మాత్రం మిరపకాయలు ఉల్లిగడ్డలు ఉంటాయి. మనలో కూడా ఒక పొడుపు కథలు కూడా ఇస్తాం. ఎవరైతే కరెక్ట్గా చెప్తారో వాళ్ళకి ప్రైజ్ మనీ కూడా ఉంటుంది పొడుపు కథలకు. ఆయన విన్నర్ని అండ్ పొడుపు కథలు కూడా రెండు చెప్పాలి. అంటే మన పార్టిసిపేట్ చేసే వాళ్ళకైతే లేదు, బయట వాళ్ళకి ఓన్లీ. అది 5 minutes కింద పడేది. 5 minutes. Oh my god, 48 9 49 50 5 minutes 6 minutes.
5 minutes.
Oh my god, 6 minutes అయితే అయిపోయింది ఆల్మోస్ట్. కానీ కానీ తొందరగా 6 నిమిషాలు, 6 నిమిషాలు చెప్పు. చారు ఇది, చారు ఇది మొత్తం వాటర్ కావాలా? చారు తాగుతా తాగండి, వాటర్ వాటర్ తాగండి, వాటర్ తాగండి. Oh my, 7 6 minutes 30 seconds చేయాలి కానీ
అంటే
మెల్ల మెల్లగా సరంబడ గిట్ట.
శివుడు.
ఏ కానీ తొందరగా కానీ అది 7 minutes అయింది. 7 minutes అది అవుతుంది ఇప్పటికి. తక్కువ టైంలో తినాలంటే మనం అతి తక్కువ టైం వచ్చి 7 minutes, 7 minutes 15 seconds. ఇలా పోసుకుని తాగుతాం గిట్ల గిట్ల అని. Okay, oh stop. Okay, 7 minutes 32 seconds అయింది. ఓకే, టైం వచ్చి 7 minutes 32 seconds. Okay, 7 నిమిషాలు 32 సెకండ్లలో కంప్లీట్ చేసిండు. నువ్వు అంత తక్కువ టైంలో తింటే నీకు 500 నీకే. ఓకేనా, రెడీయా? స్టార్ట్ ఉన్నావా? ఇవన్నీ ప్లేటు, చారు, ఇవో రెండు, ఇదేంటి 2 కప్పుల కర్రీ. ఓకే, అంతకన్నా తక్కువ టైంలో తినాలి. ఓకేనా, రెడీయా? Okay, start. Time అయితే స్టార్ట్ చేసినాం. ఎంత ఫాస్ట్గా తింటాడో చూద్దాం. మా టుమ్ముగాడు మళ్ళీ వచ్చిండు. నిన్ను ఈయన కూడా ఒకటి పెట్టాలి కావచ్చు. ఇంకో ఫుడ్ ఛాలెంజ్ పెడితే 2 నిమిషాలు అయినేస్తాను. మా టుమ్ముగాడు అయితే పెడిగ్రీ ఛాలెంజ్ పెడదామా?
తినగలవా మోడల్? మోడల్ అయితే డిస్టర్బ్ చేయొద్దు, తిండి మళ్ళీ డిస్టర్బ్ చేస్తే సరం పడ్డా అంటే
దానికి బాధ్యతలు అన్ననే.
కాదు, మన అమ్ములే.
ఏ నేనేమైనా మళ్ళీ నన్ను మధ్యలో ఇస్తున్నా?
చూద్దాం నువ్వు ఎంతసేపట్లో ఏంటో, నువ్వే గెలుచుకోవాలి 500, ఓకేనా? 500 ఓళ్ళు గెలుచుకుంటారు.
సరే
టైం వచ్చేసి 1 minute 10 seconds అయితే అయింది ఇప్పటికి. సినిమా పాట వాడదు అమ్ములు. మీరు వీడియో ఇస్తున్నావా? బాగా వీడియో కూడా మీరు ఏమన్నా చెప్పాలనుకుంటారా మాటలకి మీరు?
ఏంటిది?
నేను చెప్పాలనుకుంటున్నాను.
నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
చెప్పు.
8 మినిట్స్ తినాలనుకుంటున్నాను.
8 మినిట్స్ కావాలనా? నీకంటే ఎక్కువ తినా, నీకంటే.
అన్న 3 నిమిషాలు 2 నిమిషాలు అయింది, సగం అయిపోయినాయి.
ఆల్మోస్ట్ 3 మినిట్స్ దగ్గర. నీ ఉద్దేశం ఏంటిది అజయ్ ఇప్పుడు? నీ ఫీలింగ్ ఏంటిది?
నా ఉద్దేశం, నా ఫీలింగ్ అయితే ఇప్పుడు ఏం లేదు,
అదే అన్న కదా
ఏం లేదా?
ఇప్పుడు ఏం లేదు.
నీకన్నా తక్కువ టైంలో తినబోతుంది కాబట్టి 8 మినిట్స్ అనుకుంటున్నాను.
8 మినిట్స్ అన్నాడు ఆయన, నిన్న 7 minutes 32.
కడుపు నొత్తుందేమో, కడుపు నొత్తదేమో అని డౌట్.
కడుపు నొత్తుందేమో డౌట్ వస్తుందా?
ఎస్,
గొంతులో కిచ్ కిచ్ కడుపులో కిచ్.
గొంతులో కిచ్చి కిచ్చి కాదు కడుపు.
ఈ తాగండి, కడుపు తాగ సాఫ్ చేసుకోండి.
ఓకే, 3 minutes 41 seconds అయింది, 42 సెకండ్స్.
అదిగో
ఇంకా కొంచెం తొందరగా తింటే 4 మినిట్స్ లోపల కంప్లీట్ చేయగలడు.
ఆ రెండు కప్పులు కంప్లీట్ చేయాలా?
కానీ 2 కప్పులు కంప్లీట్ చేయాలి.
మరి నేను రెండు చేసిన.
మరి
అదే మరి.
సరిపోయామన్నా.
4 minutes 9 seconds, 7 seconds. Very good. 4 minutes 30 seconds. Very good.
Next.
Very good, very good. 47, 48, 49 seconds, 50 seconds, 55 seconds, 57, 58, 59, 5 minutes, 5 minutes 2 seconds. చాలా తక్కువ టైం, 3-2 మినిట్స్ తక్కువ టైంలో తినేశాడు. ఈయనకైనా తక్కువ టైంలో వాళ్ళు తింటే వాళ్ళైతే 500 విన్నర్ అవుతారు. ఓకే, వచ్చేసి ఇద్దరు పిండి మ్యాన్. పిండి మ్యాన్ ఇగో అజయ్ ఏమో 7 మినిట్స్. ఇట్లా అజయ్ కంటే తక్కువ ఆల్రెడీ మోడల్ తిన్నాడు, 5 మినిట్స్ 2 సెకండ్స్. అంతకన్నా తక్కువ అయినా అనుకో 500 నీకే, ఓకేనా? 5 మినిట్స్ కంటే తక్కువ, 5 మినిట్స్ లోపల. ఓకే, రీస్టార్ట్ చేస్తున్నా. ఓకే, రెడీగా ఉన్నావా? అన్ని దగ్గర పెట్టుకో. చారు అండ్ 2 కర్రీస్, 2 కప్పుల curries and panipuri. Okay, plate panipuri అది. ఓకే, రెడీయా? స్టార్టా? Okay, ready, start. Okay, time 30 seconds అయింది. ఓకే, చూద్దాం మా ఇద్దరు ఎంత తొందరగా తింటాడో. మళ్ళీ ఇద్దరిని ఓడిస్తాడా లేకుంటే ఇద్దరికంటే లేట్గా తింటాడా?
పిండి.
ఓకే, లేకుంటే ఏమవుతాడు?
పిండి.
పిండి మ్యాన్ అవుతాడా?
చీకటి అవుతుంది. మన ఇద్దరు మన వాళ్ళు తినేసరికి ఆల్మోస్ట్ టైం బాగా అయిపోయింది. చూద్దాం, ఉడక వస్తుందా?
ఉడకవస్తుంది.
ఫ్యాన్ మీద ఏసీ పెట్టేసుకున్నాము. ఓపెన్ ఏసీ వస్తుంది, ఇదంతా ఓపెన్ ఏసీ మన కోసం.
ఓపెన్ చేసి కాదు, చిన్న
కూలర్ కావాలా మరి?
కాదు, పాకెట్ ఫ్యాన్ ఉంటుంది, అది తెచ్చుకుంటా.
నువ్వు హీరోయిన్ కదా, నీకోసం ప్యాకెట్ పని పెడుతుంది ఇట్లా చిన్న కూలర్.
నేను హీరోయిన్ కాకపోయినా నాకు కావాలి. హీరోయిన్ కాకుండా కొనుక్కోలేరా వాళ్ళందరూ? హీరోయిన్ నేను కొనుక్కున్న వాళ్ళందరూ.
కొనుక్కున్న అందరు హీరోయిన్లే.
ఏ బాగా చెప్తున్నావు.
సరే, మన వాళ్ళు ఇస్తారు ఇది నీకోసం. ఆర్డర్ చేస్తావు, అది ఏంటిది పోస్ట్ చేస్తారు, పంపిస్తారు.
పంపిస్తారా?
ఓకేనా?
ఓకే,
హీరోయిన్ కోసం, అమ్ముల హీరోయిన్ కోసం పంపిస్తారులే.
పంపలేకపోతే నిన్ను అమ్మాయి ఉత్కుడే, బట్టలు ఉతుకున్నట్టు నిన్ను ఉతుకుడే రాకపోతే.
పంపించకపోతే నువ్వు కొనుక్కో, నువ్వు కొనుక్కో. మీ డాడీ అడిగితే నేను ఇస్తాడు తర్వాత. ఆల్మోస్ట్ 2 minutes 38 seconds అయింది, 39 సెకండ్స్. ఇప్పుడు మనం లైట్ తీసుకోవాల్సి వస్తుంది కావచ్చు. ఆల్మోస్ట్ చీకటి అయింది.
కదా.
3 మినిట్స్ అయితే 3 మినిట్స్ దగ్గరికి వచ్చినాం. ఇంకో 5 seconds. 4 7 3 2 3 minutes 1 3 minutes అయింది. చూద్దాం. 5 minutes, 8 seconds. Okay, 29, 30 seconds. Okay, time 40 seconds, 40 seconds. 4 minutes, 3 minutes, 4 minutes అయింది ఆల్మోస్ట్ 4 మినిట్స్.
వీడు చేస్తుండో.
ఇంకో 1 మినిట్ అయితే ఉంది. తొందరగా కంప్లీట్ చేస్తే
మదర్
పేమెంట్ ఫస్ట్ వస్తాడు.
మైదార్ అయితే ఫస్ట్ వచ్చేసాడు. Pin man, very good, very good. 25 pieces అయితే తొందరలో వాళ్ళు కంప్లీట్ చేస్తారు అనేది ఛాలెంజ్ అది.
ఈ 25 లేదు మళ్ళీ చెప్తున్నావు.
Very good. 4 minutes 35 seconds, 36.
అయిపోయింది.
Very good. 41, 42.
43, 44, 45,
పేమెంట్ అంటే
5 minutes 52 seconds అయితే మైదార్ మన మోడల్ అయితే అయింది. ఇప్పుడు 48, 49, 50, 51, 52,
50,
మెల్ల మెల్ల మెల్ల.
మెల్లగా కొంచెం slow. 55, 56, 57, 58, 59.
5.
5 minutes దాటేసా.
నడిచింది.
5 5 seconds. ఓ stop. 2 సెకండ్లనే మిస్ అయిపోయింది, 2 సెకండ్లు. మోడలు 5 minutes 5 2 seconds. Manvith Mahidhar వచ్చేసి 5 minutes 6 seconds. అరే వాళ్ళిద్దరు మోడల్ కంటే నువ్వు తక్కువ టైంలో అయినాలి
వాళ్ళిద్దరా ముగ్గురా?
ఎంతోమంది కానీ. మోడల్ వచ్చేసి 5 minutes 2 seconds లోపల అయినాడు. అంతకంటే తక్కువ టైంలో అయినావు అనుకో 500 రూపీస్ నువ్వే విన్ అవుతావు. ఓకేనా?
ఓకే
ఆల్రెడీ మా ఇద్దరు విన్నర్ అవుతారేమో మూమెంట్ వచ్చింది కానీ కాలేకపోయాడు. కొంచెం ఫాస్ట్గా తింటే అయిపోయేది. ఓకే, రిసీట్ కొట్టేస్తున్నా నీ. ఓకే, ఇక్కడ పూరీస్ ఉన్నాయి, ఇక్కడ చారు ఉంది, ఇక్కడ కర్రీ ఉంది, అన్ని దగ్గర పెట్టుకో. ఓకే, 500 రూపాయలు నువ్వు గెలుస్తావా మరి ఎవరు గెలుస్తారు అని చెప్పేసి చూద్దాం.
ఓకే
ఓకేనా? రెడీయా? స్టార్ట్ చేయనా?
ready.
Okay, start.
Okay start.
Start చేసిన.
ఆల్రెడీ యూట్యూబ్ క్యూన్ స్టార్ట్ చేసిన ఛాలెంజ్ని చూద్దాం మరి ఎంత తొందరగా తింటుందో. ఎంతమంది యూట్యూబ్ కిందకి లైక్ చేయాలనుకుంటారో ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ కొట్టుర్రి, లైక్ చేసామని. ఓకే, ఆల్రెడీ ఆల్మోస్ట్ 1 మినిట్కి దగ్గర దాకా వచ్చేసింది. 1 minute 20 seconds. మీరేమనుకుంటారు? మీరు మాలవిక గెలుస్తా అనుకుంటారా? అమ్ములు గెలుస్తా అనుకుంటారా?
ఆల్రెడీ గెలిచింది కదా, ఇంకేంది?
అంతేనా? మొదలే డిసైడ్ అయిపోయారా? ఇప్పుడు మాలవిక వెళ్తానని చెప్తున్నా. యూట్యూబ్ కింద వెళ్తా చూడు. మన క్రేజీ స్టార్స్ 3 మినిట్స్లో కంప్లీట్ చేస్తాను.
తెలిసి ఒక 3 మినిట్స్ కంప్లీట్ అవుతుంది కావచ్చు. 3 మినిట్స్ అయిపోతుంది కావచ్చు.
అలా 2 మినిట్స్ అయిపోయింది, 2 మినిట్స్ అయింది. Okay, 2 minutes 59, 2 minutes. Okay, తొందర తొందర తినాలి. నవ్వకు రోజులు మనం సరం పడ్డా అనుకో, మనం ఎటు ఊరుకున్నా మనకే తెలియదు. ఓకేనా? టైం వచ్చేసి 45, 49, 50 సెకండ్స్ అయితే అయింది. ఒక కప్లో కర్రీ ఒక కప్పు సగం అయిపోయింది చారు. ఒక చారు సగం అయిపోయింది, ఒక కప్ అయితే కర్రీ అయిపోయింది, ఇంకా సగం ఉన్నాయి అట్లనే. 4 మినిట్స్. కానీ 21 seconds, 23, 25, 26, 27, 28, 29, 4 minutes 30 seconds complete అయిపోయింది. Very good. 42 seconds, 40 seconds, 4 minutes 50 seconds, 51, ఇంకా 7 సెకండ్స్ ఉన్నది. ఏమో చెప్పలేం, తిన్నా తింటుంది, కంప్లీట్ చేస్తుంది.
తినిమే.
ఓ టైం ఆల్రెడీ అయిపోయింది. 4 5 minutes 2 seconds అనేది రీచ్ కాలేకపోయింది. అందరికంటే తక్కువ టైంలో తినలేదు అమ్ములు. ఓకే, మెల్లగా తినేసాయి ఇక. ఇక సార్ ఓకే, థర్డ్ ప్లేస్ అన్న వస్తావా లేదో చూద్దాం ఈసారి. 7 minutes 11 12 seconds అయితే అయింది. మరి మాలవిక థర్డ్ ప్లేస్లోకి వస్తుందా?
ఏ start మే.
7 minutes 18 seconds. Malavika ఏంటంటే చీకటి అయిపోయింది యూట్యూబ్ కింద తింటే అట్లుంటుంది. Okay, 7 minute 29 30 seconds.
ఏయ్ స్టార్ట్.
ఓ థర్డ్ ప్లేస్లో కూడా రాలేకపోయావు. కంప్లీట్ చేయను కానీ చేస్తావా? కంప్లీట్ చేయవా? చాలా అయిందా? క్విటా? ఓకేనా? యాభై అయినా? ఓకే,
నీళ్ళు. నేను నీళ్ళు తాగుతా ఉన్నా.
వీడియో
నువ్వు నీళ్ళు తాగుతాయి, ఇవేం తాగుతావు?
ఓకే, రెడీ.
నీళ్ళు తాగాలి.
ఛాలెంజ్లో అయితే మాలవిక లాస్ట్ వచ్చింది అమ్ముల్ గారు అండ్ ఓడిపోయారు.
ఓడిపోయినా.
నీకు ఈసారి పనిష్మెంట్ లేదు, నెక్స్ట్ టైం పనిష్మెంట్ అయితే పెడదాం. సో థర్డ్ ప్లేస్లో అయితే అజయ్ ఉన్నారు.
బతికిపోయినా బతికిపోయినా.
ఫస్ట్ సెకండ్ ప్లేస్ అయితే పిండి మ్యాన్ మైదర్.
పిండి మ్యాన్.
అండ్ విన్నర్ వచ్చేసి మన మోడల్. ఈసారి 5 minutes 2 seconds లో కంప్లీట్ చేశాడు 25 pieces.
ఇంకా 2 రూపాయలు, ఇంకా 2 రూపాయలు.
Very good. నేను అన్న ఏంట 5 minutes 2 seconds లో కంప్లీట్ చేసిన అని చెప్పిన.
అదే 5
టూ
5 మినిట్స్ అంటే 500.
మినిట్స్ అంటే 500 2 రూపీస్
అబ్బా, అంటే
గట్లనే.
ఏమంటుండు?
మినిట్కి 1 రూపీస్ అనుకున్నా.
గట్లా.
అట్లా లేదు అని చెప్పిన 500 రూపీస్ అని చెప్పిన. నువ్వు అంతకన్నా తక్కువ ఏంటో నేను తీసుకోలేను. Okay okay, please like, subscribe, share, మా ఛానల్ని సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి.
share, కామెంట్.
ఓకే.